ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస శుక్లపక్ష ద్వాదశి రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి తిథి. ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం ఉదయం పదకొండు గంటల పదహారు నిమిషాల వరకు, తదుపరి పూర్వ పలుగునే నక్షత్రం. ఈరోజు యోగం గండయోగం సాయంకాలం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి వృద్ధి యోగం. ఈరోజు కరణం భవకరణం పగలు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు పంచాంగ వివరాల అనంతరం రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, సింహరాశిలో చంద్రుడు, కన్యారాశిలో కేతువు, మీనరాశిలో శుక్రరాహు, రవి, బుధ, శని గ్రహాలు. ఇక్కడ చాలా విశేషమైనటువంటి గ్రహస్థితితో పాటు తదుపరి చాలా విషయాలు మనందరం తెలుసుకోవాల్సినవి, ఆచరించదగినవి అద్భుతంగా ఉన్నాయి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండస్సోర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్త న జాయతే. ఓం లక్ష్మీ గణపతయే నమః. చాలా చాలా విశేషమైనటువంటి ఆ యొక్క లక్ష్మీ గణపతి స్వామి వారి పాదపద్మాలకి శిరసా వహిస్తూ ఆ యొక్క స్వామి ఆశీర్వచనం అందరి మీద ఉండాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఈ బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ప్రేక్షకులందరికీ కూడా మరి కాలం యొక్క నిర్వచనం ఈ విశ్వావసునామ సంవత్సరం నుండి మొదలవుతుంది అని చెప్పడంలో సంతోషిస్తున్నాం. మనకి బుద్ధి కర్మానుసారణి అని అంటారు. అంటే బుధగ్రహం యొక్క అనుగ్రహం ఉండి కర్మ ఫలితాలు పరిపక్వత పొంది కర్మదోషాల నివారణ అయ్యేటువంటి రోజుగా ఈ వామన ద్వాదశి నుండి ప్రతి ఒక్క నక్షత్ర పాదం వారికి, ప్రతి ఒక్క రాశి వారికి సఫలీకృత యోగ్యంగా ఉన్నటువంటి సందర్భాలు అధికంగా ఉన్నాయి. ఈ బుధుడి యొక్క అనుగ్రహం ఏదైతే ఉందో చాలా చాలా విశేషంగా గణితము, శిల్పశాస్త్రము, జ్యోతిష్యము, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాయబారం జరపడానికి స్వర్ణ వస్త్రములు, స్వర్ణ కంకణములు ధరించడానికి, స్వర్ణాభరణ యోగ్యంగా ఉన్నటువంటి జీవితాన్ని అనుభవించడానికి బుధుడు మాత్రమే కారకదు. అలాగే ఇక్కడ సమస్త వ్రాత పనులకు, శుభ ప్రయత్నాలకి కూడా బుధుడే కారకుడు. వ్యాపార లావాదేవీలు కూడా ఒక వ్యక్తి చక్కగా చేస్తున్నారన్నా కూడా బుధుడే కారకుడు. అంటే ఈ యొక్క బుధగ్రహం అనేది మనిషి జీవితంలో చాలా పెను సంచలన శుభానికి సంకేతం. అందుకే ఎప్పుడైనా సరే మీరు గమనించండి, గ్రామ దేవతల దగ్గర మొలకెత్తిన పెసల్ని మూట కట్టి అమ్మవారి దగ్గర నైవేద్యంగా ఎందుకు పెడతారంటే ఆ పెసలు ఎలా మొలకెత్తుతాయో జీవితం కూడా అంత ఆశగా ఉండాలి అని సంకేతం, శుభానికి సంకేతం, ముద్గర్వంకి సంకేతం. అందువల్ల ఈ యొక్క పెసలు చల్లదనానికి సంకేతంగా ఉండి ఆ పెసరపప్పు వడపప్పుగా మనం నైవేద్యం పెడతాం వెంకటేశ్వర స్వామికి. బుధుడు విష్ణుయోగ కారకుడు. అందువల్ల ఎవరైతే బుధగ్రహం అనేది జాతకంలో ఇబ్బందిగా ఉండేటువంటి సందర్భంలో వాళ్ళు విష్ణు ఆరాధన చేయడం వల్ల బుధగ్రహం శాంతిస్తుంది. అలాగే ప్రతి నిత్యము కూడా పూజాది క్రతువులు చేస్తున్నాడు ఒక వ్యక్తి, ఒక స్త్రీ ముత్తైదువు నిరంతరము తన యొక్క జీవిత గమనంలో నిత్యము కూడా భర్తకి సేవలు చేస్తూ, అత్తమామలకి సేవలు చేస్తూ, పిల్లల్ని బాగా చక్కగా పెంచుతూ సమాజంలో మంచి ఉత్తమ ముత్తైదువుగా తీర్చి తీర్చిదిద్ది కొనియాడబడుతోంది అనేటువంటి ఆ యొక్క ముత్తైదువు యొక్క లక్షణం ఆ అమ్మాయి జాతకంలో ఉన్నటువంటి బుధుడి వల్లే వస్తుంది. అలాగే ఒక వ్యక్తి సాంసారికంగా వైరాగ్యంగా బాల్యం నుండి ఆ యొక్క గృహాశ్రమ ధర్మం వరకు కూడా ఆశ్రమ ధర్మాన్ని పాటిస్తున్నాడు అన్నా కూడా బుధుడు మాత్రమే కారకం. అందువల్ల ఈ యొక్క అత్యంత కీలకవంతమైనటువంటి పెనుమార్పు సంచలనమైనటువంటి బుధుడు ఇప్పుడు మీనరాశిలో శనితో యతి చెందినటువంటి గ్రహాల్లో ఒక గ్రహంగా ఉన్నాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా కాలానికి చాలా చాలా ముఖ్యమైనటువంటి ఆ యొక్క గురువుని మించినటువంటి విశేషం లేదు. అందుకే కాలమే ప్రథమ గురువు మనకి. ఆ కాలం అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా ఎవరికి కలిసి రాబోతోంది, ఏ విధంగా ఎవరికి పరీక్ష పెడుతోంది, ఏ విధమైనటువంటి శుభాన్ని ఇస్తుంది, ఏ విధమైనటువంటి అశుభాన్ని ఇస్తుంది, ఈ తదుపరి కార్యక్రమంలో తెలుసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా నేటి రాశి ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా సామాన్యమైనటువంటి శుభ ఫలితాలు అధికంగా సూచిస్తూ విపరీతమైన ఖర్చుల్ని, అనుకోకుండా వచ్చే ఆపదల్ని, అనుకోకుండా వచ్చే ఉపద్రవాల్ని మేషరాశి వారికి ఈ యొక్క గోచారం ఈ రోజు నుండి చూపించబోతోంది. శని యొక్క ఏలినాడి శని ప్రభావ తీవ్రత ద్వాదశి నుండి మొదలవుతోంది. అప్రమత్తంగా ఉండండి. ద్వాదశ బుధుడి యొక్క దోషం అధికంగా ఉన్నది. బుధగ్రహ దోష నివారణార్థం పెసలు చక్కగా కేజింపావు ఒక ఆకుపచ్చ వస్త్రాన్ని మీరు ఒక బ్రాహ్మణ పండితుడికి, మీ ఇంటి పురోహితుల వారికి కావచ్చు, గుళ్ళో ఉన్నటువంటి పురోహితుల వారికి కావచ్చు, చక్కగా బ్రాహ్మణ పండితులకి పెసల్ని దానం చేయడం వల్ల మేషరాశి వారికి ఖర్చులు తగ్గుముఖం పట్టి మనస్సు ప్రశాంతంగా ఉంటాయి. ఒక కేజింపావు పెసలు, ఒక ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని దక్షిణతో సహా ఆ వారికి ఇచ్చి బుధగ్రహ శాంతి చేసుకోగలిగితే మాత్రం చాలా మంచిది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైన ఆర్థికపరమైన లాభం. అసలు వృషభ రాశి వారికి ఎంత ఆర్థికపరమైన లాభం వస్తుందయ్యా అంటే చాలా అద్భుతమైనటువంటి శుభయోగ లాభం అధికంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క వృషభ రాశి వారు కూడా కీర్తించబడే విధంగా దినదినాభివృద్ధి పొందుతున్నారు. అందులోనే ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభయోగ మాలిక ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క వృషభ రాశి వారు కూడా ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అధికంగా చేయండి. అవకాశం ఉంటే ఒకటి, ఇంకొద్దిగా అవకాశం ఉంటే రెండు సార్లు, ఇంకొంచెం అవకాశం ఉంటే మూడు సార్లు. ఎంత చేస్తే అంత మీకు శుభం, వ్యాపార జయం, వ్యవహార జయం అధికంగా జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులకి చాలా చాలా విశ్లేషణాత్మకమైనటువంటి గ్రహమాలిక వీరిని అబ్బురపరుస్తుంది. ఎందుకంటే మిథున రాశి వారికి చాలా అద్భుతంగా చంద్రబలం ఉన్నది. చంద్రబలం అనేది అధికంగా ఉంటే మిథున రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. ఇక్కడ మిథున రాశి వారు ఈరోజు చాలా చాకచక్యంగా వ్యవహారం చేయడం చూసే వాళ్ళకి అబ్బురపరుస్తుంది. అన్నింటా శుభం జరుగుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. తగిన శ్రమకి తగిన ఫలితం, మీరు ఎంత శ్రమ చేస్తే అంత ఫలితం మిథున రాశి వారికి ఉన్నది. ఈ యొక్క మిథున రాశి వారు ఈ యొక్క వామన ద్వాదశి నాడు విష్ణుమూర్తి ఆరాధన చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి అడుగులు వేసే పరిస్థితి ఏర్పడుతోంది. అంటే ఇక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అంటే ఎలా ఉంటుందయ్యా అంటే, మనకి ఎప్పుడూ కూడా మన యొక్క జీవన విధానంలో కొన్ని కొన్ని పెనుసంచలన మార్పులు వస్తాయి. అది ఆకస్మికంగా వస్తూ ఉంటాయి. ఆ ఆకస్మికంగా వచ్చే మార్పులు ఇప్పుడు కర్కాటక రాశి వారికి కాలం విశేషమైనటువంటి పెనుసంచలన మార్పులను ఇస్తుంది. అందువల్ల జాగ్రత్తగా మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వ్యవహార అనేది జాగ్రత్తగా చేసుకుంటూ ఈరోజు ద్వాదశి బుధవారం చాలా అద్భుతమైన రోజు. వెంకటేశ్వర స్వామి వారికి పానకం చనివిడి వడపప్పు పెట్టి వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకోగలిగితే కర్కాటక రాశి వారికి అద్భుతమైన శుభవార్త వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి రాశిచక్రంలో ఉన్నటువంటి చంద్రుడు చాలా మంచి శుభాన్ని ఇస్తున్నారు. ఇక్కడ సింహరాశి వారికి శనిచంద్రులు సస్యాష్టకాల్లో ఉన్నారు. ఇది చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక మార్పు. శనిచంద్రులు సస్యాష్టకాల్లో ఉన్నప్పుడు సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం, ఆకస్మిక రుణ విమోచనం అనేది జరుగుతుంది. అంటే ఎప్పటి నుండో ఒక అప్పు అనుకుంటున్నారు, ఆ అప్పు తీరడానికి మార్గం కనబట్టలేదు. ఈరోజు ఆ మార్గం కనబడి ఆ అప్పు పూర్తిగా తొలగిపోతుంది. ఇది సింహరాశి వారికి జరిగి తీరుతుంది. అందువల్ల ఆకస్మికంగా వచ్చేటువంటి ధనలాభ సూచన సింహరాశి వారికి అద్భుతాన్ని చూపించబోతుంది. మహావిష్ణువైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని ఒక్కసారి గోవిందనామ స్మరణతో తలుచుకుని తులసి దళార్చన కనుక చేసుకోగలిగితే మాత్రం సింహరాశి వారికి అద్భుత విజయాలు సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా వ్యాపార లావాదేవీల్లో అప్రమత్తం అవసరము. ప్రతి విషయం కన్యారాశి వారు ఈ రోజు నుండి అప్రమత్తంగా ఉండవలసిన రోజులు వచ్చాయి. ఎలాంటి విషయంలో కూడా నిర్మోహమాటంగా మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగిన రోజుని మీ యొక్క జీవిత గమనం చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా మీ యొక్క జీవిత గమనంలో చాలా విశేషమైనటువంటి పెనుమార్పులు అధికంగా ఉంటాయి. అందువల్ల కన్యారాశి వారు చాలా అప్రమత్తంగా ఉంటూ కొన్ని కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా మాట్లాడి మీ యొక్క శక్తి సామర్థ్యాలు ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగినాడు ఖచ్చితంగా మీ యొక్క వ్యాపార లావాదేవీల్లో ఎటువంటి నష్టము లేకుండా లాభ దిశలో వెళ్తుంది. కొద్దిగా కాలం పరీక్ష పెడుతోంది కన్యారాశి వారికి, ఇంకా జాగ్రత్త వహించండి, అన్నింటా శుభం జరుగుతుంది. గణపతికి చెరుకు రసంతో అభిషేకం చేయండి. ఖచ్చితంగా కన్యారాశి వారికి గణపతి వల్ల ఉపయోగపడడం అనేది జరుగుతుంది. గణపతి ఆరాధన కలిసి వస్తుంది ఈరోజు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి చంద్రుడు ఏకాదశ స్థానంలోకి వచ్చి అద్భుతమైనటువంటి రాజకాల సంపద, అద్భుతమైనటువంటి శుభయోగకాల సంపద, అద్భుతమైనటువంటి విశిష్ట సంహితకాలంగా ఉండేటువంటి యోగాన్ని తులారాశి వారికి ఇవ్వబోతున్నారు. ఇంత మంచి రోజు ఈ మధ్యకాలంలో తులారాశి వారికి ఈ గ్రహ సంపత్తి రాలేదు. చాలా చాలా విశేషమైనటువంటి గ్రహస్థితి ఉన్నది, అద్భుతమైన యోగం ఉన్నది. ఏ పని చేపట్టినా పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. తులారాశి వారు ఈరోజు గణపతి ఆరాధన కనుక చేసి ఖచ్చితంగా కేజింప ఉలవల్ని బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ఒక నష్టద్రవ్యం మీ చేతిలో పడి లాభసూచనగా ఉంటుంది. ఆ యొక్క గణపతి మీ విషయంలో ఇంకా ఉన్నారా అనే మనస్ఫూర్తిగా ఉండేటువంటి అదృష్టయోగం మీ మనసుకి తడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టవంతమైనటువంటి శుభయోగ మాలిక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చోటు చేసుకుంది. ఇక్కడికి కొన్ని సందర్భాల్లో వృశ్చిక రాశి వారికి చాలా ఎగుడు దిగుడుగా ఉండేటువంటి పరిస్థితులు, ఆనందాది యోగ్యం లేనటువంటి పరిస్థితులు, పరీక్షగా ఉండే పరిస్థితులు కొన్ని కొన్ని ఏర్పడ్డాయి. కానీ ఇక నుండి ఈ రోజు నుండి చంద్రబలం పెరుగుతోంది. ఈ చంద్రబలం ఎంతవరకు ఉంటుంది అంటే ఏప్రిల్ పదహారవ తారీఖు రాత్రి వరకు ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా చంద్రబలం అనేది పెరగడం మొదలెట్టింది. చంద్రబలం ఎప్పుడైతే పెరుగుతోందో మనస్సు ప్రశాంతంగా ఉంటుందో, అనుకున్నవి అనుకున్నట్టుగా ముందుకు వెళ్తాయి. మీరు ఇంతవరకు కూడా ఏ విషయంలో అయితే చేజారిపోతోంది అనుకున్నారో అది తిరిగి దక్కేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికపరమైన పరిస్థితులు ఉంటాయి. కాకపోతే రక్త సంబంధీకులే ఎక్కువగా నరఘోష పెడుతున్నారు నా ఎదుగుదలకి అనే ఆలోచన కూడా మీ మనస్సుకి ఈరోజు స్పృశించడం చెప్పుకోదగ్గ విషయం. గణపతి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఎదుగుదల అధికంగా ఉండడం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల అధికంగా ఉండడం, ఆకస్మికంగా వృత్తి సముపార్జనంగా ఎక్కువగా ఉండడం ఇత్యాదివన్నీ కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి చోటు చేసుకుంటున్నాయి. అర్ అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని, అష్టమ స్థానంలో ఉన్న కుజుడు మినహాయిస్తే మిగిలిన గ్రహాలన్నీ కూడా ఉపయుక్తంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ కుజశనులు మిగిలిన గ్రహాలతో పాటు సహకారం అధికంగా ఉండే సందర్భం కూడా ధనుస్సు రాశి వారికి ఉన్నది. అష్టమ చంద్రదోషం పోయినది కావున ఇంకా చంద్రబలం పెరుగుతూ వస్తుంది. ఈ చంద్రబలం ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు దాకా విపరీతంగా మీకు మంచి యోగాన్ని ఇవ్వబోతున్నారు. చంద్రబలం పెరిగితే ధనుస్సు రాశి వారి యొక్క స్థితి అమాంతం పెరిగిపోతుంది. అందువల్ల ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు కూడా ఈరోజు గణపతి ఆరాధన అధికంగా చేయండి. గణపతి ఆరాధన మీరు ఎంత చేస్తే మీ జీవితం అంత యోగ్యంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి అష్టమ చంద్రదోషం అధికంగా ఉన్నది. జాగ్రత్తగా వినండి. తృతీయ స్థానంలో శని, అష్టమంలో చంద్రుడు ఉన్నప్పుడు ఇంట్లో కొన్ని కొన్ని మీ మనస్సుకి మీ ఇంట్లోని కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కంగారు పడవలసిన పనేమీ లేదు. గణపతి ఆరాధన చేయండి. ఎంత మీరు గణపతి ఆరాధన చేస్తే మీ జీవితం అంత శుభప్రదంగా ఉంటుంది. ఎంత శుభప్రదంగా ఉండ ఉంటుంది అంటే గణపతి వల్ల చంద్రదోషం పోతుంది. అది ఒక్కటి గుర్తుపెట్టుకుని మకర రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గణపతి ఆరాధన అధికంగా చేస్తూ చెరుకు రసంతో కనుక అభిషేకం చేసి ఆ యొక్క ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, నువ్వులుండలు ఇలాంటివన్నీ నైవేద్యం పెట్టుకోగలిగితే ఒక శుభవార్త మీ మనస్సుని రంజింపజేసేలా ఉంటుంది. అద్భుతమైన శుభకాలంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా విశ్లేషణాత్మకమైనటువంటి శుభవంతమైన కాలంగా ఇక్కడ కీర్తించబడేటువంటి స్థితిలో మీరు ఉంటారు. అన్ని రకాలుగా పెద్దల ప్రశంసలు అందుకునే విధంగా ఉంటారు. మీ మీద వేసినటువంటి నిందలు పటాపంచలు అయ్యే విధంగా ఉంటారు. అన్ని రకాలుగా శుభయోగ్యమాలికలుగా ఉన్నటువంటి పరిస్థితులు ఈ యొక్క కుంభరాశి వారికి చోటు చేసుకుని ఉన్నాయి. అంతా కూడా శుభప్రదం, అంతా కూడా శుభయోగ కాలం, అంతా కుంభరాశి వారికి మంచి రోజులు ఉన్నాయి అని చెప్పేటువంటి మంచి రోజు ఈరోజు. అందువల్ల గణపతి ఆరాధన కనుక చేసుకోగలిగితే అష్టమకేతు దోషం అనేది పోతుంది. ఉలవలు దక్షిణతో సహా కేజింప ఉలవలు దక్షిణతో సహా దానం ఇవ్వగలిగితే బ్రాహ్మణ పండితులకి కేతువు యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా రాశి చక్రంలో ఉన్నటువంటి ఐదు గ్రహాల యొక్క స్థితి ఇక్కడి నుండి మార్పు చెందే విధంగా మీనరాశి వారికి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీనరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క చంద్రబలం పెరిగేటువంటి అవకాశం అధికంగా ఉన్నది. అందువల్ల వామన ద్వాదశి అయినటువంటి ఇటువంటి రోజుని చైత్రపక్షంలో ఉన్నటువంటి ఈ యొక్క చైత్రమాస విధానంలో శుభప్రదమైనటువంటి ఈ యొక్క రోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసి పెసలు కేజింపావు పెసలు ఆకుపచ్చ రంగు వస్త్రంతో దక్షిణతో సహా బ్రాహ్మణ పండితులకి దానం ఇవ్వడం వల్ల, ఆ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా మీ వృత్తిలో వ్యాపారంలో ఎదుగుదల కనబడుతుంది. అందువల్ల ఈ విధంగా ద్వాదశ రాశులకి కూడా నేటి శుభయోగ ఫలితాలు చెప్పాము. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితి మాలిక మీ యొక్క గోచార ఫలితం ఈ రోజు నుండి, ఈ బుధవారం నుండి పెను సంచలన మార్పులుగా ప్రతి ఒక్క గ్రహం కూడా ఇవ్వబోతోంది. అంటే మీకు ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్క ప్ర భక్తులు, ప్రతి ఒక్క జాతకులు, ప్రతి ఒక్క ప్రేక్షకులు అందరూ కూడా మీరు దేవతార్చన విధి విధానాన్ని మానకుండా పెద్దల్ని గౌరవిస్తూ, తల్లిదండ్రులను గౌరవిస్తూ, చదువు చెప్పిన గురువుల్ని గౌరవిస్తూ, మీ యొక్క కుల పెద్దల్ని గౌరవిస్తూ ముందుకు నడుస్తూ ఉండ ఉండడం అనేది ఖచ్చితంగా చేసి తీ తీరుతూ ఉండాలి. ఎటువంటి ఇబ్బందులు రాకుండా భగవంతుడి మీద భారం వేసి భగవంతుడి మీద అనుగ్రహం కోసం పాటుపడుతూ, ముఖ్యంగా మీ ఇంటి పురోహితుల వారు అలాగే మీ యొక్క గ్రామ పౌరోహిత్యం చేసేటువంటి పెద్దల్ని సంప్రదిస్తూ గ్రహశాంతులు చేసుకోగలిగితే మాత్రం విశ్వావసునామ సంవత్సరం అద్వితీయమైనటువంటి యోగాన్ని మీరు పొందబోతారు. ఎందుకంటే గ్రహం మూలం ఇదం జగతు అని అన్నారు. గ్రహస్థితి ప్రభావం మన యొక్క మానవ జీవన మనుగడ మీద మన యొక్క తత్వం మీద, మన యొక్క పరిస్థితుల మీద ఈ రోజు నుండి దాని ప్రభావం చూపించబోతోంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ మీ జన్మజాతకాలని, గ్రహస్థితి ప్రభావాన్ని, ఉండేటువంటి అంతర్దశ, మహర్దశ, సూక్ష్మదశ, విదశ, ప్రాణదశ అన్ని దశల్ని పరిశీలన చేసుకుంటూ, గోచార ఫలితాన్ని పరిశీలన చేసుకుంటూ ఉత్తమోత్తమ జీవితాన్ని కల గడపాలని మనసావాచ కోరుకుంటున్నాం. అలాగే కాలానికి చాలా పరీక్షవంతమైనటువంటి రోజులు, జాగ్రత్త వహించవలసిన రోజులు ఈ రోజుల్లో మనం ఉన్నాం. అందువల్ల కాలమే మనకు గురువు. ఎవరు విడిచిపెట్టినా విడిచిపెట్టకపోయినా గీతా సారాంశంలో కృష్ణుడు అర్జునుడికి చెప్పినట్టుగా కాలం ఖచ్చితంగా శుభాన్ని శుభంగాను అశుభాన్ని అశుభంగా ఇచ్చేటువంటి రోజుల్లో ఉన్నాం. కాబట్టి అందరూ శుభంగా ఉండాలనేటువంటి సత్సంకల్పం ఈ బ్రహ్మవాక్కులో మేం చేసినటువంటి విధానంలో మీరందరూ ఒక కుటుంబంగా, ఒక కుటుంబ సభ్యులుగా భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా దేవతార్చన విధి విధానాన్ని మానవద్దు. జీవితంలో మనకి తోడుండేది ఆ పుణ్యం మాత్రమే. అందువల్ల ప్రతి ఒక్కరూ ప్రాతకాలాన్ని లేవడం, శుచిగా స్నానం చేయడం, ఆ యొక్క భగవంతుడి నామస్మరణ అధికంగా చదువుకోవడం, నిజాయితీగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్ల చాలా చెడు పరిస్థితుల నుండి దో బయటపడిపోతాం. ఇంకా గ్రహస్థితి ప్రభావం అంటారా, ఆ ప్రభావం నుండి ఆ యొక్క గ్రహశాంతి విధానం చేసుకోవడం వల్ల మన జీవితం సాద్గుణ్యత యోగంలోకి వెళ్ళి మన తర్వాత తరం వారికి ఆదర్శప్రాయంగా ఉంటాం. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని, దృగ్విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా శుభప్రదంగా ఉండాలనేటువంటి సత్సంకల్పంతో ఈ ధర్మ సందేహాల కార్యక్రమంలో ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. అన్నింటా మీకు శుభం జరగాలి. ఆ గణపతి స్వామి వల్ల, ఈ వామన ద్వాదశి మహావిష్ణు యోగం వల్ల మీరందరూ సుభిక్షంగా ఉండాలి. ఈ చైత్రమాసంలో అనేక రకాలైన వివాహాది శుభ కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాలు పంచుకుని ఆనందంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.